Hello everyone, Akhanda two Thandavam yes release అయిన రెండు రోజులు కలెక్షన్ల పరంగా కాసుల వర్షం కురిపించిందనే టాక్ వచ్చింది. అలానే ఇప్పుడు వాటికి కాస్త బ్రేక్ పడిందని కూడా తెలుస్తోంది. సో దాని అప్డేట్స్ తెలుసుకుందాం. ప్రస్తుతం స్టూడియోలో సినీ క్రిటిక్ జగదేవ్ గారు ఉన్నారు. ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం. Hello sir.
Hi Zakir.
Sir, ఏంటి సార్ అంటే కలెక్షన్లు కాస్త బ్రేక్ పడింది అని టాక్ నడుస్తుంది, నిజమేనా?
కలెక్షన్ బ్రేక్ పడిందంటే జనరల్గా సినిమా వీకెండ్ శుక్ర శని ఆదివారాలు కదా. ఫ్రైడే రిలీజ్ అయింది. మొదటి రోజు దగ్గర దగ్గర యాభై ఐదు యాభై తొమ్మిది కోట్లు వసూలు చేసింది. శని ఆదివారాలు ఈ మూడు రోజులు కలిపి తొంభై కోట్లు, ఇప్పుడు వంద కోట్లు కలెక్ట్ చేసింది అనుకుందాం. సినిమా బడ్జెట్ ఎంత ఉంటుంది? మహా అయితే ఒక నూట అరవై నూట డెబ్బై కోట్లు బడ్జెట్ అయ్యి ఉండొచ్చు. అంటే హాఫ్ ఆఫ్ the amount వచ్చేసినట్టేగా. So ఇంకా బాలయ్య సినిమా అది. అంటే ఇక్కడ ట్రేడ్ వర్గాలు ఎలా చెప్తున్నాయంటే, ఇప్పుడు సెకండ్ రోజు వీకెండ్ రోజు అయ్యే ఆక్యుపెన్సీ వర్కింగ్ డేస్లో ఉండదుగా. ఇప్పుడు సోమవారం వచ్చింది, చాలామందికి క్రిస్మస్ హాలిడేస్ ముందు ఎగ్జామ్స్ పెడతారు కొన్ని మిషనరీ స్కూల్స్లో. సో దానికి కొంత ఇంపాక్ట్ ఉంటుంది. వర్కింగ్ డే అంటే ఫస్ట్ షో సెకండ్ షోకి ఆక్యుపెన్సీ ఉంటుంది, కానీ మార్నింగ్ షో మ్యాటింగ్ పెద్దగా ఉండదు. బట్ శుక్ర శని ఆది ఆ మూడు రోజులు వచ్చేంత కలెక్షన్స్ రావాలంటే ఎందుకు వస్తాయి? రాదుగా, కొంచెం తగ్గుతుందిగా. అయితే ఇక్కడ అఖండ టాక్ అయితే వచ్చేసింది. అంటే మామూలు హీరోకి యావరేజ్ టాక్ ఉంటే ఓ సినిమా యావరేజ్ అంటారేమో, కానీ బాలయ్య గారి సినిమా యావరేజ్ అంటేనే సూపర్ హిట్ కదా కదా.
ఎస్ సార్, అవును.
సో యావరేజ్ అని టాక్ వచ్చినా అక్కడ కొన్ని పూనకాలు తెప్పించే సన్నివేశాలు కానీ అక్కడ హీరో ఎలివేషన్స్ కానీ భయంకరంగా ఉన్నాయి. మరోవైపు నార్త్లో కూడా అంత స్థాయిలో ఆకట్టుకోలేకపోతుంది అని అంటున్నారు. రాంగ్ అది. ఆకట్టుకుంటూ అంటే కలెక్షన్స్ పరంగా రాకపో ఉండొచ్చు, కానీ ఆకట్టుకుంటూ మాత్రం వాస్తవం. ఎందుకంటే వాళ్ళు హిందీ డైలాగ్స్ని, ఆ తర్వాత హిందీలో బాలయ్య బాబు చెప్పే వెర్షన్ డైలాగ్స్ని ట్రోల్స్ చేస్తూ సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటున్నారు వాళ్ళు. మేబీ అది కామెడీ కావచ్చు, వెటకారం కావచ్చు, ఏదైతే సినిమా పబ్లిక్లోకి సినిమా అంత స్థాయిలో వెళ్ళకపోతే అని ట్రోల్స్ జరుగుతాయా? వాళ్ళు ఇద్దరు ఒక ఇద్దరు అమ్మాయిలు అయితే నేను ఆ సినిమా రన్నింగ్లో ఉంటుండగా బాలయ్య బాబు డ్యాన్స్ చేసిన డయాస్ మీదకి ఎక్కి డ్యాన్స్ చేస్తున్నారు, సినిమా స్క్రీన్ మీదకి అక్కడికి ఎక్కి ఆ స్టేజ్ మీదకి వెళ్ళి. సో ఆ స్థాయిలో ఎప్పుడు వస్తుంది జనాలకి? అరే నేను మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తేనే ఆడు వెళ్ళి సేమ్ స్టెప్స్ వేస్తారు. రెండో రిపీటెడ్ ఆడియన్స్ వస్తేనే అక్కడ పాట లోపల సినిమాలో ఏ పాట వస్తుంది ఇక్కడ కూడా వాళ్ళు స్క్రీన్ మీద డ్యాన్స్ వేస్తారు, లేకపోతే ఎందుకు వేస్తారు? వేయరుగా. సో వాళ్ళు రిపీటెడ్ ఆడియన్స్. సో ఈ నేపథ్యంలో ఆల్రెడీ వంద కోట్లు తొంభై కోట్లు వచ్చేసింది కాబట్టి ఒకవేళ ఇంకా నెక్స్ట్ ప్రొడ్యూసర్కి చాలా కష్టం. మొన్న సో సోమవారం జస్ట్ ఆరు కోట్లు ఎంత కలెక్ట్ చేసిందంట ఓవరాల్గా. ఆరు కోట్లు అంటే చిన్న విషయమా?
Yes
అంటే ఈ కంపారిజన్లు వన్ డే కలెక్షన్స్ నూట యాభై కోట్లు ఇప్పటివరకు లియో హైయెస్ట్, లేదంటే అదే దురంధర్ ఏదో వచ్చింది కొత్తగా అది హైయెస్ట్ అంటున్నారు. ఇంకోటి ఆ దురంధర్ ఏదైతే ఉందో అది కూడా కొంత ఇంపాక్ట్ పడింది, నా బా చాలా మంచి టాక్ వచ్చిందని. అంటే పాకిస్తాన్కు సంబంధించిన ఎట్లాగా ఇబ్బంది పడి ఆ స్లీపర్ సెల్స్ లాగా ఎవరైతే ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ చేస్తారో దానికి సంబంధించిన కాన్సెప్ట్గా చాలా అద్భుతంగా టాక్ వస్తుంది, ఏది మన కాశ్మీరీ ఫైల్స్ లాగా.
అవును సార్.
సో దాని ఇంపాక్ట్ కూడా కొంత పడింది అంటున్నారు. ఏం ఏమండి, ఉత్తర భారతదేశం అంటే ఇది ఒకటి రెండు రాష్ట్రాలా అండి చెప్పండి? దగ్గర దగ్గర ఇరవై ఐదు రాష్ట్రాలు అండి ఉత్తర భారతదేశం అంటే.
ఎస్
ఇరవై ఐదు రాష్ట్రాలు, ఎంత జనాభా, ఎన్ని థియేటర్స్ ఉంటాయి, మెయిన్ మెయిన్ థియేటర్స్ అని. ఆ దురంధరుడు వచ్చినా ఇంకేది వచ్చినా బాలయ్యబాబు సినిమా బాలయ్యబాబు సినిమాయే కదా. ఓ పైగా ఈ వారంలో వచ్చి మళ్ళీ పెద్ద సినిమాలు ఏమున్నాయి చెప్పండి?
yes
ఇప్పుడు సోమవారం డల్ ఉందన్నారు, మంగళవారం సోమవారం ఒక ఆరు కోట్లు, మంగళవారం ఒక ఐదు కోట్లు, బుధవారం ఒక ఆరు కోట్లు అలా వచ్చిందో అనుకుందాం కాసేపు. ఓకే, మళ్ళీ వీకెండ్ శుక్రవారం వచ్చేసరికి మళ్ళీ పెద్ద సినిమాలు ఏమున్నాయి? ఏం లేవుగా.
yes sir.
మళ్ళీ ఖచ్చితంగా అఖండ టూకే కెరిగైజ్ ఉంది. అది కాక ఓటీటీ ప్లాట్ఫామ్ ఉంది, శాటిలైట్ రైట్స్ ఉన్నాయి, ఆడియో రైట్స్ ఉన్నాయి, ఇంకేం కావాలి?
Yes.
ఓవరాల్గా చూస్తే ప్రొడ్యూసర్ ప్లస్లోనే ఉన్నాడు. బాలయ్యబాబు రెమ్యునరేషన్ తీసేయగానే చెప్పేది, డిస్ట్రిబ్యూటర్స్ ఎగ్జిబ్యూటర్స్ కూడా ప్రాఫిట్లోనే ఉన్నారు, ఇంకేం కావాలి? కాకపోతే సగం సగం డేంజర్ బెల్స్ ఎట్లా ఇప్పుడు కంపారిజన్ కూడా ఎలా ఉంటుందంటే, ఒకసారి ఒక ఒక పెద్ద కంపెనీ త్రైమాసిక రిజల్ట్స్ని ప్రకటిస్తుంది.
ఓకే.
అంటే క్వార్టర్లీ, క్వార్టర్లీ తెలుగులో త్రైమాసిక అని అంటారు. ఆ క్వార్టర్లీ రిజల్ట్స్ ఎలా అంట, మొదటి క్వార్టర్కి నలభై రెండు కోట్లు ప్రాఫిట్ వచ్చింది, రెండో క్వార్టర్కి కేవలం ఇరవై రెండు కోట్ల ప్రాఫిట్ వచ్చింది. అంటే మొదటి క్వార్టర్లో కన్నా రెండో క్వార్టర్లో ప్రాఫిట్ తగ్గింది. కానీ ఆ కంపెనీ వాడు ఏం చెప్తాడు తెలుసా, ఇరవై కోట్ల నష్టం రెండో క్వార్టర్కి అంటాడు.
ఓకే.
రెండో త్రైమాసం ఇరవై కోట్లు నష్టం. ఎలాగా? మొదటి నలభై రెండు వచ్చింది, రెండో క్వార్టర్కి ఇరవై రెండు కోట్లు వచ్చింది కాబట్టి నలభై రెండు మైనస్ ఇరవై రెండు ఇరవై కోట్లు తగ్గింది కదా, అది నష్టం అంట. ఈ ఇరవై రెండు కోట్లు ప్రాఫిటే కదా. ఫస్ట్ క్వార్టర్లో నలభై రెండు కోట్లు ప్రాఫిటే, రెండో క్వార్టర్లో ఇరవై రెండు కోట్లు ప్రాఫిటే. కానీ వాడేమంటాడు, ఇంకా డెవలప్ అవ్వాలి, మార్కెటింగ్ పరంగా ప్రొడక్ట్ పరంగా డెవలప్ అవ్వాలి, కానీ తగ్గింది కాబట్టి ఇరవై కోట్లు నష్టం అంటాడు. కానీ నష్టం అది కాదు.
Yes.
ఇప్పుడు ఇది కూడా మొదటి మూడు రోజులు తొంభై కోట్లు పైచీలు కలెక్ట్ చేసింది, సోమవారం ఒకటి ఆరు కోట్లు వచ్చింది. మామూలుగా సినిమా ఫ్లాప్ అయితే ఎంత వస్తుంది? అది కూడా వస్తుందా? రాదు. ఒకవేళ సినిమా ఫ్లాప్ అయితే మార్నింగ్ షో మ్యాట్ని ఫుల్ అవుద్దామని ఫస్ట్ షో నుంచి కూడా వెళ్ళరు. ఏ టికెట్స్ తీస్తే వేస్ట్ రా సినిమా, రాడ్ అంటారా, రచ్చరంబోలా అంటారా, వేస్ట్ రా, వెళ్ళి టైం వేస్ట్ ఎందుకురా అని ఆగిపోయే వాళ్ళు ఉన్నారు చాలామంది. సో అలా ఆగకుండా మూడు రోజులకి తొంభై కోట్లు వచ్చిందంటే ప్లస్లోనే ఉన్నారు. ఖచ్చితంగా ఫోర్టీన్ వీల్స్ వాళ్ళకి ఇది అడ్వాంటేజ్ అని చెప్పాలి. ఆ హీరోస్ ఏవైతే ఉన్నాయో ఆ అప్పులు, ఈ ఫైనాన్స్ తెచ్చిన అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి మెల్లమెల్లగా. రోజుకు ఆరు కోట్లైనా చిన్న విషయం కాదు. థియేటర్ రెంట్లు అన్నీ తీసేయగా కూడా, కానీ వర్స్ట్ కేసులో ఆ సోమవారం సంబంధించి ఒక మూడు కోట్లే మిగులుతుంది, అవునా కదా?
Yes sir.
So అట్లాగా బెనిఫిషియల్ అనేది ఉంది. కాకపోతే ముందు వచ్చిన అంత కలెక్షన్స్ రావట్లేదు కాబట్టి తగ్గింది భూము, అక్కడ దురంధర్ ఎఫెక్ట్ పడింది. నార్త్లో బాలయ్య బాబు గారికి సరే సినిమా ఇవాళ రేపు ఎలాగుందంటే ఇండియన్ సినిమా బాలయ్య బాబు ఎవరు ఎవరు బాగా పెర్ఫామ్ చేస్తే అది చూస్తున్నారు. ఇప్పుడు కాంతారా చాప్టర్ వన్ వచ్చింది, రిషబ్ శెట్టిది. ముంబైలో నీరాజనాలు పట్టారు, మీరు చూసారా?
Yes sir, అవును.
ఆయనకి ఓ ఓ పూలమాలలు వేసేసి ముంబై వాళ్ళకి రిషబ్ శెట్టి ఎలా తెలుస్తుందండి బాలీవుడ్ వాళ్ళకి? సో ఇక్కడ ప్రేక్షకులు ఎలా ఉన్నాడంటే సినిమా సినిమాలో చూస్తున్నాడు, ఏ రేంజ్లో ఉంది, ఎలా ఉందో మనకు తెలియని కొత్త ప్రపంచం చూపిస్తే అది సూపర్ హిట్. ఖచ్చితంగా boyapati బాలయ్య అంటేనే ఒక ఒక మోస్తరు హైప్ ఉంటుంది. ఆ హైప్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారా? బాలీవుడ్లో ఈ స్థాయి హైప్ ఎక్కడైనా ఉంటుందా? హీరో ఎలివేషన్ ఎక్కడైనా ఉంటుందా? అలా ఎంజాయ్ చేస్తున్నారు. అల్టిమేట్గా సినిమా కలెక్షన్స్ కూడా వస్తాయి కదా. కాకపోతే ఈ పోటీ ప్రపంచంలో అది పుష్ప రికార్డ్ బ్రేక్ చేయాలి, బాహుబలి రికార్డ్ బ్రేక్ చేయాలి, వెయ్యి కోట్లు రావాలి అంటే రాకపోవచ్చు. ఇప్పుడు మొన్న కూడా మీకు అదే చెప్పాను, రెండు వేల ఇరవై ఐదు ఆశ ఆద్యంతం ఎటువంటి ఇబ్బందులు లేకుండా హైయెస్ట్ ప్రాఫిట్స్ వచ్చిన సినిమాలు ఓపెనింగ్లో సంక్రాంతి వస్తున్న వెంకటేష్ గారి దగ్గర దగ్గర మూడు వందల కోట్లు కలెక్ట్ చేసింది. ఎండింగ్లో బాలయ్య గారిది akhanda 2, ఇది కూడా ఖచ్చితంగా ఒక రెండు వందల కోట్లనే కలెక్ట్ చేస్తుంది అన్నీ కలిపి. చాలు ఏంటి ప్రొడ్యూసర్కి, డైరెక్టర్కి, ప్రొడ్యూసర్కి ఆ హీరోల రెమ్యునేషను, టెక్నీషియన్ రెమ్యునేషన్లు, ఎగ్జిబిటర్స్, డిస్ట్రి అందరికీ పంచగా ఒక యాభై కోట్లు మిగలదా?
ఎస్ సార్, అవును.
చాలు కదా. ఒక సినిమాకి అన్ని పోని యాభై కోట్లు మిగిలిందంటే ఎంత హ్యాపీ అండి ఆయనకి. ప్రొడ్యూసర్ ఈరోజు నష్టానికి రిలీజ్ చేస్తున్నారు చాలామంది.
Yes sir.
So కాబట్టి అఖండ ఏదో భూమి తగ్గింది అంటే నెక్స్ట్ అలాగే పెద్ద వచ్చే శుక్రవారం బుధవారం పెద్ద సినిమాలే లేవు, ఏమున్నాయి అవన్నీ బాలయ్య బాబు ముందు జూజూబి, అవునా కదా?
Yes sir. Yes sir.
కాబట్టి ఆ భయపడాల్సింది ఏమి లేదు. ఆల్రెడీ సక్సెస్ మీట్ కూడా పెట్టారు. ఫోర్టీన్ రీల్స్ వాళ్ళు boyapati గారు టూ మచ్ హ్యాపీలో ఉన్నారు.
Okay okay sir, thank you.